దేనికంటాం దేనికంటాం ఆ మాట గౌరవంతో బతుకుతాం దేహి అని బతుకం గౌరవం కోసం ప్రాణాలు వదిలేసుకుంటాం అంతేగాని ఎర్ర చందనం నరికే వాళ్ళ ఎర్ర చందనం చెట్లని నరికే వాళ్ళ దగ్గర కులాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళ దగ్గర మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకొచ్చి టేబుల్ పైన కుర్చోబెట్టే వాళ్ళకి మేము లొంగం వైఎస్ జగన్ ఒకటే పెట్టుకోవాలి జగన్ ఇది రెండు వేల తొమ్మిది కాదు రెండు వేల ఇరవై నాలుగు గుర్తుపెట్టుకో తెగించొచ్చాం రాజకీయాల్లోకి నిన్న రైల్వే కోడల్లో కూడా చెప్పా నా కోసం నలభై మంది ఎర్రచందనం స్మగ్లర్ను దింపారంట పిఠాపురానికి గోదావరి జిల్లాలకి నేను ఒకటే చెప్పా అరే నేను భారతీయుణ్ణి ఎక్కడ అక్రమం జరిగిన అన్యాయం జరిగినా ధైర్యం ఎదుర్కోగలను ఒకటే చెప్తా ఉన్నా నేను పవన్ కళ్యాణ్ ని నేను ధైర్యవంతుడు నాకు అసలు భయాలు ఉండవు ఒకటే జీవితం ఒకే ఒక జీవితం కూర్చోబెట్టి జగన్ లాంటి గూండాలకి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి దోపిడీదారులకి భయపడం ఎక్కడో కూర్చోబెట్టి మిథున్ రెడ్డి వ్యక్తి చెప్తా ఉన్నాడు ఒకసారి ఢిల్లీలో కనిపించి ఏదో పెళ్లిలో మాట్లాడుతూ ఉంటే ఎవరో పెళ్లికి వెళ్తే కేంద్ర మంత్రి పెళ్లికి వెళ్తే ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు మేము మా పిలో నియోజకవర్గాలకు కానీ మా నియో మా వాళ్ళ చిత్తూరు జిల్లాలకు వచ్చి మా నియోజకవర్గాలకు వచ్చి మమ్మ మా అక్కడ ఏళ్ళు పెడితే మేము ఊరుకోం అలాగే మేము ఎవరి జోలికి రామని చెప్తా ఉన్నాడు అంటే ఎవరు మాట్లాడకూడదు వాళ్ళకి కానీ వాళ్ళు వచ్చి ప్రతి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మిథున్ రెడ్డి వచ్చి తూర్పుగోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మిథున్ రెడ్డి వచ్చి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మనం వెళ్ళి మాట్లాడకూడదు అక్కడ మిథున్ రెడ్డికి ఒకటే చెప్తున్నా మిథున్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి గారికి జగన్ గారికి ఒకటే చెప్తున్నా ఇది మేము భయపడే వ్యక్తులం కాదు ఇది జనసేన ఇది మీరు ఒక చెయ్యెత్తితే మేము లక్ష చేతులు ఎత్తుతాం గుర్తుపెట్టుకోండి అంతర్వేది రథం పోతే గుడివాళ్ళు ఒక మంత్రి మాట్లాడతారు ఒక ఒక ఆలయం తాలూకు ఒక విధి విధానాలు తెస్తా అంత తేలిగ్గా మాట్లాడొచ్చా అది ఇచ్చే గౌరవం ఇలాంటి దుర్మార్గాలు జరిగితే వెట్టకారం అపహాస్యం చేసే వాళ్ళని చూడండి ఏ స్థాయికి వెళ్ళిపోయారు అలాగే వశిష్ట వారధి సెక్యపల్లి నుంచి నర్సాపురం వంతెన అనేది అందరి దాదాపు నలభై సంవత్సరాల నుంచి కోరిక ఇది అలాగే ఇందాక హరీష్ గారు చెప్తా ఉన్నారు కోనసీమలో రైలు కోత వినిపించాలని కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ని పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం అలాగే దీనికోసం కొన్ని భూముల్ని తీసుకునే పరిస్థితుల్లో ఇందాక చూశాను కొన్ని కొత్త ఇల్లు కూడా నిర్మించుకున్నా కొన్ని ఇల్లు ఉన్నాయని ఆ గ్రామాలకు ఇబ్బంది ఏదైనా ఉంటే స్వయంగా నేనే వచ్చి ఆ గ్రామాలకు వచ్చి నేను మాట్లాడతాను మీకు నష్ట పరిహారం నష్ట పరిహారాన్ని సరైన రీతిలో ఇప్పించి లేదంటే అవసరమైతే దాన్ని ఇంకొక వైపు మార్చి కూడా పరిస్థితిని మేము తీసుకుంటాం కానీ ఎందుకంటే నేనే చెప్తున్నాను ఒకసారి మంది ఉదాహరణకి కోటిపల్లి కోటిపల్లి అజనా కోటిపల్లి కోటిపల్లి నరసాపురం రైల్వే లైను చాలా కీలకమైనది ఇన్ని లక్షల మంది ప్రజలు ఒక రైలు కూ తినిపించాలని ఇప్పుడు మనం ఊహించుకోండి దారిప్పుడూ వస్తుంటే హెలికాప్టర్ని చూస్తూ ఉంటే కోనసీమ చూస్తుంటే రాజోలు చూస్తూ ఉంటే మనకి పీ గన్నవరం చూసినా అమలాపురం పోయినా మన మన ఇటు రాజోలు వచ్చినా ఆ పై నుంచి చూస్తుంటే ఎంత సుందరంగా ఉందో ఎంత అందంగా ఉందో కొబ్బరితోపులు అందమైన నదులు కాలువలు ఊహించుకోండి వీటి మధ్యలో నుంచి ఒక రైలు కూతతో ఒక రైల్వే పరి ఒక ట్రైన్ పోతా ఉంటే ఎంత సుందరంగా ఉంటుంది కేరళ తరహాలో రాజస్థాన్ తరహాలో రాజస్థాన్ లో వీల్స్ లాగా మనం ఈ కొబ్బరి తోపుల మధ్య మనం కూర్చోబడి ఒక చక్కటి రైల్వే లైన్ చేసుకోగలిగితే మనకి చాలా అద్భుతమైన మనకి టూరిజం డెవలప్ అవుద్ది ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి కల్పిస్తాం ఓ డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే సరిపోదు డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోదు డబ్బులు సృష్టించాలి సంపదను ఎక్కడి నుంచి సృష్టిస్తాం మనం పనిచేయాలి కదా ఈ రోజు నేను ఇన్ని వేల మందికి కౌలు రైతులకు డబ్బులు ఇవ్వగలిగా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పునంటే నేను నాకు నటన సమర్థత ఒక ప్రతిభ ఉంది చిరంజీవి గారు పెట్టిన భిక్ష అది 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 చేయడం వల్ల రాజకీయాలకు చేశాను రాజకీయాలకు వచ్చా కానీ నిజంగా ఒక సమర్థత ఒక ప్రతిభ ఉంటే అది ఒక భీమ్లా నాయక్ సినిమా అయింది ఒక వకీల్ సాబ్ సినిమా అయింది సినిమాలు చేస్తే సినిమాలు చేస్తే డబ్బు అంటే పని చేస్తేనే డబ్బు వస్తుంది ఆ డబ్బుకి నేనేం చేశాను నేను కూర్చోబెట్టి నేను రైత రైతాంగానికి హెల్ప్ చేయగలిగాను అదే ప్రభుత్వం కూడా సంపద సృష్టించాలి ఉద్యోగాలు ఇవ్వాలి ఉపాధి అవకాశాలు కల్పించాలి రైతాంగానికి సరైన కాలువలు పూడికి తీసి డ్రైనేజీల వ్యవస్థను బాగు చేసి నిజంగా పంట పండే పరిచే పరిస్థితులు పెట్టాలి సంపద సృష్టించాలి అప్పుడు ఎవరికైనా సరే దారి దారిద్ర్య రేఖ దిగువనున్నా కానీ ఎస్సీ సామాజిక వర్గానికి కానీ ీసీలకు కానీ ఎవరికైనా సరే మన డబ్బు ఇవ్వాలంటే సంపద సృష్టించందే ఎంత డబ్బుని అప్పులు తెచ్చి పెడతాం మనం మీరు చెప్పండి నేను సంపదను సృష్టించాను కాబట్టే కౌలు రైతాంగానికి ఇచ్చాను జగన్ చెప్తా ఉన్నాడు కుటుంబ ప్రభుత్వం వస్తే మన సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తామని చెప్పాం సంక్షేమ కార్యక్రమాలు జగన్ చేయట్లా జగన్ తాత ముళ్ళే ఇవ్వట్లేదు ఇది మన డబ్బు మనం తాగే ప్రతి తినే ప్రతి గింజ మీద గే ప్రతి బొట్టు మీద మనం ఏమి చేసినా దా పనుల మీద పెట్టే ట్యాక్స్ ప్రభుత్వానికి కడుతున్నాం బ్యాంకులో డబ్బులు ఉంటాయి బ్యాంకులో డబ్బులు ఏం చేస్తాం మనకి డిపాజిట్ చేస్తే ఆ మేనేజర్లు వాళ్ళ సొంతది కాదు ఆ డబ్బు అలాగే ప్రభుత్వం మీద పెట్టిన డబ్బు జగన్ సొంతం కాదు అది మనందరి డబ్బు నాయకత్వం ఎలా ఉండాలి అంటే ఏ సమస్యకి ఎక్కువ డబ్బు ఇవ్వాలి రైతాంగానికి ప్రాధాన్యత ఇవ్వాలా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలా ఏ సమయంలో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనేదే నాయకత్వం తాలూకు లక్షణం వారి కార్యక్రమాల ఉండాలి మొత్తం మా అందరం రోడ్ల మీదకి వచ్చి కేవలం సంక్షేమం సంక్షేమం అని చెప్పి అప్పుల్లో చేసి మీకు ఈ రోజున డిఎస్సి నోటిఫికేషన్ కూడా లేకుండా చేశాడు జగన్ మీకు ఉపాధి అవకాశాలు ఉన్నాయా ఇంత పచ్చటి కోనసీమంది ఉంది మీకు ఉద్యోగాలు ఉన్నాయా మీకు ఉపాధి ఉందా ఒకసారి మీరు ఆలోచించండి ముఖ్యంగా అంతర్వేదిలో ముఖ్యంగా మత్స్యకార సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వం ఒక జట్టి రావడానికి ఒక హార్బర్ ఫిషింగ్ హార్బర్ చేయడానికి మేము సంపూర్ణంగా కృషి చేస్తాం అలాగే మీకు తెలుసు నేను రెండు వేల పదహారులో డిసిఏ డ్రిడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని మనకి హార్బర్ లో ఇసుకని పూడికి చేసే బోట్లు ఉంటాయి ఆ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించి నిజంగా కనుక ఇక్కడ ఒక రీజనల్ ఆఫీస్ కనుక పెడితే మన రాజోల్లో మీలాంటి యువతకి చాలా మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి ఇది నేను ప్రధానమంత్రి గారితోటి కేంద్ర నాయకత్వంతో మాట్లాడి ఇక్కడ ఒక స్థానికంగా ఉండే ఒక కార్పొరేషన్ రీజనల్ ఆఫీస్ ని డిసిఐ రీజనల్ ఆఫీస్ ఇక్కడ డెవలప్ చేసే పరిస్థితిని హరీష్ గారు మనకి వరప్రసాద్ గారు మేము బాధ్యత తీసుకుంటాం ముఖ్యంగా గోదావరి జిల్లాకి ఆధ్యమ ఆధ్యాత్మిక క్షేత్రాలు ఇక్కడ చాలా ఉన్నాయి ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఇక్కడ టూరిజం డెవలప్ చేస్తాం పర్యాటకానికి సంబంధించి ప్రత్యేకమైన దృష్టి పెడతాం గోదావరి ఒడ్డున బలంగా దిండి రిసార్ట్స్ ఉన్నాయి దిండి రిసార్ట్స్ ఎంత అద్భుతంగా ఉంటాయో మీకు తెలుసు అలాంటిది ఈ తీర ప్రాంతం అంతా రిసార్ట్స్ కనుక కేరళ తరహాలో మనం డెవలప్ చేసుకోగలిగితే కేరళ తరహాలో టూరిజం డెవలప్ చేసుకోగలిగితే బోల్డ్ అంతా ఉపాధి అవకాశాలు లభిస్తాయి అంతేగాని వచ్చిన ప్రతిదీ కూడా నాకేంటి అని అనకుండా మనకి లాభాలు లేకుండా లంచాలు లేకుండా నిజంగా మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని మేము తీసుకొస్తాం ముఖ్యంగా రాజోల్లో గల్ఫ్ దేశాలకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఏజెంట్ల మధ్యలో నష్టపోతా ఉన్నారు పాస్పోర్ట్ల కోసం అలాగే పాస్పోర్ట్ దశ నుంచి వర్క్ పర్మిట్ దాకా వీసా దాకా అవగాహన లేక ఏజెంట్లు వనలో పడి మోసపోతా ఉన్నారు దీనికి సంబంధించిన మోసాలు జరుగుతూ ఉన్నాయనిపించింది మేము వరప్రసాద్ గారు ఇక్కడ ఎన్నికలకి ఇక్కడ ఎన్నికలో గెలవగానే గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారి కోసం ఒక సహాయక కేంద్రం ఏర్పాటు చేస్తాం గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారి కోసం ఆర్థిక పరమైన అవగాహన కూడా ఉండదు దీనికోసం కనీస ఏమైనా అవగాహన కల్పించే ఈ సహాయక కేంద్రాన్ని ముందుకు తీసుకొస్తాం అలాగే గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి కూడా ఆ స్కిల్స్ ని గుర్తించి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని గల్ఫ్ దేశాలకు పంపిస్తాం అలాగే రాజోలు ప్రాంతంలో మనకి గోదావరి సంగమం వశిష్ట మనకి గోదావరి సంగమం చాలా గొప్పది ఇది ఇది అన్నాచల్లు గట్టు అంటాం మనం దీన్ని దీనిని ప్రపంచం అంతా తెలిసేలాగా దేశం అంతా తెలిసేలాగా జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ కూటమి వల్ల ఈ ప్రతిదాన్ని కూడా అద్భుతమైన టూరిజం స్పాట్ గా చేసే అవకాశాన్ని తీసుకుంటాం ముఖ్యంగా కోనసీమ కోనసీమ పి గన్నవరం కానీ అమలాపురం కానీ మన రాజోలు కానీ ఈ మూడిటికి సంబంధించి సినిమా షూటింగ్లకు రావాలి అంటే ఇక్కడ నిజంగా సినిమా స్టూడియోలు డెవలప్ అవ్వాలి ఇక్కడ ఇది చాలా అవసరం ఎందుకంటే ఇన్ని కోట్ల జనాభా పెరిగిపోతుంది భారతదేశం నుంచి వచ్చి ఈ పచ్చని పరిసరాలని ఈ గోదావరి తీరాన్ని డెవలప్ చేసుకోవాలంటే నిజంగా ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి సినిమా స్టూడియో లాంటివి డెవలప్ అవ్వాలి కావాలి అలాంటి ఎందుకంటే మనకి తమిళనాడు నుంచి కేరళ నుంచి మనకి కర్ణాటక నుంచి ఉత్తరాది హిందీ రాష్ట్రాల నుంచి మనకి మిగతా రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చి ఇక్కడ ఉన్న చక్కటి అందమైన పరిసరాలని షూటింగ్కి అనువుగా ఉండేలాగా ఎందుకంటే టూరిజం పెరుగుద్ది మీ అందరికీ అవకాశాలు ఉంటాయి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి బోళ్ంతమందికి సినిమా రంగంలో కూడా మీకు బలమైన అవకాశాలు వస్తాయి అది కూడా మేము ముందుకు తీసుకెళ్తాం అంతర్వేది దేవస్థానం భూముల్ని అన్యక్రాంతం అవుతున్నాయి చాలా లాస్ట్ టైం పోయినప్పుడు ఇవన్నీ అడ్డగోలుగా దోచేశారని చెప్తా ఉన్నారు దేవుడి మాన్యాలు ఎవరు తీసుకెళ్ళినా చాణుకుడు చెప్పినట్టుగా తరాలు ఎగిరిపోతాయి దేవుడు మాన్యం ఎవ్వరు ముట్టుకున్నా తరాలు ఎగిరిపోతాయి గుర్తుపెట్టుకోండి దేవుడు మాన్యాల్ని తిరిగి దేవస్థానికే చెందేలాగా మేము బాధ్యత తీసుకుంటాం అలాగే రాజోల్ని స్మార్ట్ సిటీ చేస్తామని ఓఎన్జేసి ప్రకటించినా దానిని వెనకాల పడే వాళ్ళు ఎవరు లేరు అలాగే రాజోల్ని స్మార్ట్ సిటీ చేసే బాధ్యత హరీష్ గారు వరప్రసాద్ గారు మేము కుటుంబ ప్రభుత్వం తీసుకుంటది ముఖ్యంగా ఓఎన్జిసి కానీ గెయిల్ కంపెనీలు కానీ వారికి ఒకటే తెలియజేస్తా మీరు కనుక పోయిన సార్లో మీరు అండగా నిలబడండి ఈసారి మా కొద్దిపాటి మెజారిటీ కాదు ఆయన్ని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించండి ఈయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించండి ఏం జరుగుదో చెప్తాం ఓఎన్జిసి గెయిల్ పైప్ లీకులు జరుగుతూ ఉన్నాయి పర్యావరణం దెబ్బతింటా ఉంది మన ప్రతినిధులు వెళ్తే మనకి గెయిల్ కానీ ఓఎన్జీసీ ప్రతినిధులు వాళ్ళ దగ్గర దాదాపు రెండు వందల కోట్లు తీసేసుకొని మనం ప్రజలు నష్టపోతూ ఉన్నారు నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మీకు తెలుసు ప్రధానమంత్రి గారి స్థాయికి వెళ్ళి కూర్చొని నాకు మాట్లాడగలిగే సత్తా ఉన్నవాడిని అమిత్ షా గారితో కూర్చొని మాట్లాడగలిగేవాడిని ఎంటైర్ ఈ రోజున కూర్చొని ఎలియన్స్ని రెడీ చేసిన వాడిని మీరు వెళ్ళి పంపిస్తే నేను వెళ్ళి కూర్చొని మాట్లాడతాను ఓఎన్జీసీ అధికారులతో కానీ రిలయన్స్ కానీ గెయిల్ కానీ ఏవైతే లీకులు ఉన్నాయో నేను వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తాను ఒక రాజకీయ నాయకుడిగా ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఏం మాట్లాడినా ప్రజా పోరాటం అవుద్ది తప్ప రేపొద్దున వరప్రసాద్ గారిని మీరు ఎమ్మెల్యేగా లోపలికి పంపి చట్టసభలోకి పంపించిన హరీష్ గారిని మనకి లోక్సభకు పంపించిన మాకు బలం ఉంటుంది గొంతు పట్టుకొని నిల నిలదీసి అడగలం గెయిల్ చేత ఓఎన్జీసీ చేత ఈ పైప్ లైన్ తాలూకు కాలుష్యాన్ని తగ్గించి ప్రతి గ్రామం పచ్చదనం పోకుండా మీ ఆరోగ్యాన్ని సంరక్షించే బాధ్యత కాలుష్యం లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారి అవినీతి ఐదు ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు ఆయన సెంటు పట్టా పేరుతోటి పేదలకి ఉచిత ఇళ్ల స్థలాలు వేల కోట్ల అవినీతి జరిగింది ఆ వేల కోట్లు ఈయన కూడా ఒక చిన్నపాటి షేర్ తీసుకున్నారు పట్టాలు ఇచ్చిన భూములు తక్కువ రేట్లు కొని ప్రభుత్వానికి దాదాపు నాలుగింతలు ఎక్కువ డబ్బులు ఇచ్చుకున్నారు ఈ స్థలాలన్నీ ఇచ్చిన స్థలాలు బాగున్నాయా అంటే అన్ని నదీ పరివాహక ప్రాంతాలు చెరువులు శ్మశానాల మధ్యలో పల్లప ప్రాంతాల మధ్యలో ఇవ్వడంతో పేదలు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు పేదలకు ఇల్లు కట్టలేని ఎమ్మెల్యే కత్తి మండలం ఒక మల్కీపురం మండలం కత్తి మండలం ఒక ఐదు ఎకరాల్లో మంచి భవనం కట్టుకొని ఉన్నాడు మన ఓట్ల మీద గెలిచి పేదలకు ద్రోహం చేసి కూర్చొని మల్కీపురం మండలంలో ఐదు ఎకరాలు ఇల్లు కట్టుకున్న వ్యక్తి అది ఒక్కటే కాదు ఇసుక కూడా బెదిరించి తీసుకున్నారు ఇనుమును కూడా వ్యాపారుల నుంచి బెదిరించి తీసుకున్న వ్యక్తి ప్రైవేట్ స్థలంలో ప్రభుత్వ నిధులతో ఇల్లు కట్టుకున్న వ్యక్తి అంతర్వేది రథం దగ్ధమైతే ఆయన కూర్చోబెట్టి ఈ రోజు దాకా దాని మీద ఏం మాట్లాడలా సకిరటి ఫైర్ స్టేషన్ కావాలి రెండు వేల పంతొమ్మిదికి అడిగిన రాపాక గారికి జగన్ పంచన చేరాక ఈ రోజుకి ఒక ఫైర్ ఇంజిన్ గురించి అడగాల్సిన మనసు రాల ముఖ్యంగా ఇచ్చిన కాలేజ్ ఉంది దాతలు ఇచ్చిన మల్కీపురంలో కళాశాల భూములపై అధికార వీళ్ళు వైసీపీ మరి కన్నుబడింది దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన భూములు ఒక్కొక్క లెక్చరర్ని ని బదిలీ చేసి దాన్ని మూసేసి ఐదు వందల కోట్లు దోచ భూమిని దోచేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం పద్దెనిమిది రోజులు మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం ఒక్కొక్క అవినీతి పనిని రోడ్డు మీదకి లాక్కొచ్చి మీ చేత ఫైన్ కట్టిస్తాం అలాగే చింతలమూరిలో రాపాక గారు పర్మిషన్ లేకుండా చెరువులు తవ్వకాలు చేస్తున్నారని దృష్టికి వచ్చింది ఇక్కడ ఓఎన్జీసీ పైప్ లైన్ రొయ్యల చెరువులు పెరిగిపోవడం వల్ల తాగునీరు కూడా ఇబ్బందిగా ఉంది ఇందాక వరుప్రసాద్ గారు అదే చెప్తున్నారు ఇంత నీరుండి కూడా తాగునీటికి ఇబ్బంది ఉంది అంటే కేంద్రం ప్రధానమంత్రి గారి నాయకత్వంలో జల్ జీవన్ మిషన్ ఉంది ప్రతి ఇంటికి కుళాయి ఉచితంగా స్వచ్ఛత రక్షిత మంచినీరు కావాలి అది ఈ రోజుకి చేయలేకపోతా ఉన్నారు మేము చెప్తున్నాం కనీస మౌలిక అవసరాలు తాగడానికి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి రోడ్లేస్తే వేసిన రెండు రోజులకే గుంతలు పడిపోయే పరిస్థితి ఇవన్నీ మారాలి ఆ రోజు మీకు గుర్తుంది నేను ఇదే రాజులకు వచ్చి మీరు రోడ్లు వేస్తారా నేను వచ్చి నా శ్రమధానంతో రోడ్లు వేయినా మా జన సైనికులతో అడిగితే మీకు ఎన్ని గంటలు వేసారు మీకే తెలుసు ఈసారి అలా అడగట్ల మనం కూర్చొని దగ్గరుండి వేయిద్దాం ఒక్కొక్క అధికారి చేత మనకి లంచాలు అవసరం లేదు మనకు అవినీతి అవసరం లేదు మొత్తం ఏ రోడ్లు ఏ మౌలిక అవసరాలు ఉన్నాయో అన్ని దగ్గర ను ఒక్కొక్కళ్ళ చేత మెడలు వంచి పనిచేద్దాం ఒక్కొక్కళ్ళ చేత చంద్రబాబు గారు మన తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు రెండు జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ పాలనలో కొన్ని విచిత్రమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి ఎవరు ఎదురు మాట్లాడితే ముఖ్యంగా అమరావతిలో ఎస్సీ రైతులు మాకు రాజధాని కావాలని మాట్లాడితే వాళ్ళ మీద ఎస్సీ కులాల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు ఎవరన్నా సరే సొంత కులం మీద నేను ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి లేదా మాధిక సామాజానికి చెందిన వ్యక్తి అయితే నేను అడిగితే నా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు అసలు అది రాజ్యాంగానికి అంబేద్కర్ గారి స్ఫూర్తికి విరుద్ధమైంది అలాగే కొన్ని కొంతమంది బీసీ నాయకుల మీద కానీ ఎవరైనా కానీ ఫాల్స్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అందువల్లే బీసీలకి రక్షణ చట్టం పాటుకు ప్రభుత్వం ముఖ్యంగా చూస్తే గంది గుంది గ్రామంలో మంచినీటి చెరువు పక్కన రొయ్యల చెరువు తవ్వించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ముఖ్యంగా మత్స్యకార యువత అడ్డుకున్నారు అగ్నికుల క్షేత్ర యువత అడ్డుకుంటే వారి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చేసి వారిని కేసులు పెట్టి భయపెడతా ఉన్నారు తాటిపాక గ్రామంలో ఫ్లెక్సీలు చించారని చెప్పి కొన్ని గొడవలు జరిగినాయని చెప్పి సిట్టిపలిచి కులానికి చెందిన వ్యక్తులకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసులు పెట్టారు నిజంగా తప్పు చేస్తే కేసులు పెట్టాలి అసలు తప్పే జరగకపోతే ఒక మా వేరే గొడవ జరిగితే వారి మీద అకారణంగా అన్యాయంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడితే ఇది చాలా అన్యాయం చాలా అక్రమం ఇది నేను ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ మాట్లాడలా అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించబడింది రక్ష చట్టం నుంచి రక్షణ ప్రతి భారతీయుడికి ప్రతి కులతుడికి కల్పించిన హక్కు దాన్ని ఉల్లంఘించే హక్కు ఎవరికీ లేదు వైసీపీ నుంచి పోటీ చేసిన గొల్లపల్లి గారి చరిత్ర కూడా చాలా ఉంది చిట్ట నేను అది మీ అందరికీ తెలుసు ఇది ఇది మనకి పద్దెనిమిది రోజులు ఉంది ఇంకా ఈ పద్దెనిమిది రోజుల్లో మీరు ఎలా నిర్ణయించుకుంటారు మీ భవిష్యత్తుని మీరు నిర్ణయం తీసుకోండి నేను ప్రతి అడ్డమైన యదవ చేత మాటలు అనిపించుకుంటా ఉన్నాను నా మాట హార్ష్గా ఉండొచ్చు ఇబ్బందిగా ఉండొచ్చు పడేవాడు నాకు కదా నాకు తెలుస్తుంది బాధ జగన్కి ఏముంది బాబాయిని గొడ్డలతో నరికించిన వాళ్ళు కూడా భుజాల మీద వేసుకొని తిరుగుతాడు వాళ్ళకి ముఖ్యంగా అమ్మా మీకు చెప్తా ఉన్నాను ఆడబిడ్డలు కెమెరాస్ అన్నీ అటు ఉన్నాయి అది సమస్య ముఖ్యంగా ఆడబిడ్డలకి వైసీపీ కనుక ఇంకొకసారి వస్తే రక్షణ ఉండదు ఆడబిడ్డలకి సొంత చెల్లెల్నే సొంత చెల్లెలు బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడి వ్యక్తి ముఖ్యమంత్రి చెల్లెల బట్టలు ఎవరన్నా చూస్తారా రంగుల్ని ఎవరన్నా అంటావా పచ్చతనం గ్రీన్ కలర్ చెట్లు ఉంటే కూర్చోబెట్టి ద్వేషంతో మనం పచ్చని చెట్లను చూడటం బానేస్తావా పసుపు రంగు చొక్కా వేసుకున్నారని చెప్పి బంతిపూర్ని దేవుడి మెడలో దేవుడికి విగ్రహానికి వేయడం మానేస్తావా అరే ఎవరు ఏ పట్టలేసుకుంటే ఏంటి ఇది దిగజారుడి వ్యక్తి నా భా చూడండి నా ఇంట్లో చంద్రబాబు గారి భార్య సతీమణి అన్నాడు నా భార్యను అన్నాడు నా వ్యక్తిగత జీవితాన్ని తిట్టాడు ఈరోజు అన్ని దిగజారిపోయి సొంత తన తనతో తోపుట్టిన చెల్లెల్ని తిడతా ఉన్నాడు వివేకానంద రెడ్డి గారి చెల్లెలు ఆయన కూతురు గారిని తిడతా ఉన్నారు దీన్ని బట్టి అర్థం ఇది ఒక్కటి ముఖ్యంగా ఆడబిడ్డలకి భద్రత ఉండదు వైసీపీ నాయకులు వస్తే వైసీపీ ఇంకోసారి మీరు ఓటేస్తే యువతకు చెప్తున్నాను మీకు ఉపాధి అవకాశాలు ఉండవు రైతులకు చెప్తున్నాను మీకు గిట్టుబాటు ధర రాదు మీకు సాగునీరు సమస్యలు తీర్చరు అన్నిటికంటే డేంజరు అతను వస్తే మీకు ఈ రోజున ఈ చూ చూడాలి ఈ ప్రతి డిజిటలైజ్ చేస్తా ఉన్నాడు పుస్తకాలు ఉండవు ముందుగా పట్టా పుస్తకాల్లో జగన్ బొమ్మేసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ రాజమంత్రి ఉండాలి పట్టాల మీద పట్టా పుస్తకాల మీద అన్ని డిజిటలైజ్ చేస్తాడంట డిజిటలైజ్ చేసిన ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టిన రేపొద్దున మీ ఆస్తుల్ని మీ స్థిరాస్తుల్ని మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని మీ తాతల వారసత్వానికి వచ్చిన ఆస్తుల్ని అప్పు పెట్ట కూర్చోబెట్టి తాకట్టు పెట్టేస్తాడు ముఖ్యంగా చెప్తున్నాను వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తున్నాను తల్లినే ఉపేక్షించని వాడు పొద్దున చట్టాలు తీసుకొస్తే అతన్ని గెలిపిస్తే అతను కనుక మీరు ఉంటే ఓటు వేసారంటే మీ భవిష్యత్తుకు మీరే పెట్రోల్ వేసి కాల్ చేసుకున్నట్టు ఇది బంగారు భవిష్యత్తుకి మీరే చక్కగా పెట్రోల్ వేసుకొని నిప్పంటించుకొని దహించుకుపోతున్నాడు దయచేసి వైసీపీకి ఓటేస్తే మీ నాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు మర్చిపోకండి ఎందుకంటే మీరు డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాల నేను ఏ హామీలు ఇది చెప్పారు సూపర్ సిక్స్ కానీ అలాగే నేను చెప్పాను సూపర్ సిక్స్లో రెండు జనసేన ప్రతిపాదించినవి కూడా ఉన్నాయి అవి కాకుండా చంద్రబాబు గారికి చెప్పాను మా జనసేన పథకాలు కూడా ఇంకొక నాలుగు కావాలి అంటే ఈ రోజున మనకు ముప్పై తారీఖున మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం ఆ మేనిఫెస్టోలో చూడండి అన్ని వర్గాలకి ఎస్సీ వర్గాలకు కానీ ఎస్టీ వర్గాలకు కానీ ముస్లిం వర్గాలకు కానీ బీసీ ఏ కులాలకు సంబంధించిన అయినా సరే అన్ని పథకాలు ఉన్నాయి ఆ పథకాలని ముందుకు తీసుకెళ్లే బాధ్యత జనసేన తీసుకుంటుంది నేను ముందుండి నడిపిస్తాం బాధ్యత తీసుకుంటాం జవాబుదారీ తీసుకుంటాం ముఖ్యంగా రైతాంగాన్ని చెప్తున్నాను మీరు క్రాప్ హాలిడే ప్రకటించారు మీరు నడుం బిగించాలి యువతకు ఉపాధి అవకాశాలు లేవు మీరు నడుము బిగించాలి కూటమిని భారీ మెజారిటీతో గెలిపిస్తే తప్ప మీకు రక్షణ ఉండదు ఎందుకంటే పట్ట పుస్తకాల్లో కూడా జగన్ వేశారంటే అదేదో వాళ్ళ తాత ముల్లెలాగా మొత్తం వాళ్ళ సంపదలాగా వాళ్ళేదో వాళ్ళే పుట్టి పెట్టినట్టుగా వాళ్ళే పెట్టి పుట్టినట్టుగా మనమేదో వాళ్ళ కింద కూర్చొని అడుక్కునే వాళ్ళలాగా మీరు గుర్తుపెట్టుకోండి ఒక ఉప్మాకో ఒక కాఫీకో అమ్ముడైపోకండి అమ్ముడైపో వాళ్ళు కొంతమంది ఉంటారు అలా ఒకండి ఇది మీ హక్కి నేను నేను రైల్వే కోడూరులో కూడా చెప్పా ఒక తప్పు జరుగుతున్నప్పుడు పిరికి తనంత అందరం నీరసపడిపోతా ఉన్నాం రైల్వే కోడూరులో యువతకు చెప్పాను నేను వచ్చినప్పుడు అందరూ రోడ్ల మీదకి వస్తారు చేతులు ఊపుతారు అన్యాయం జరుగుతుంటే జరుగుతుంటామంటూకు అందరూ కూర్చొని కామ్గా ఉంటారు నేను మీలాంటి మనిషిని మొదటి తరం రాజకీయ నాయకుడిని మీరు బయటికి రండి మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను నేను ఉన్నాను మీకోసం నిలబడతాను మీకోసం దశాబ్దంగా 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 మీకోసం నిలబడి ఉన్నాను పారిపో నేను బలమైన భావజాలం కలిగిన వాడిని వైఎస్ జగన్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ లో పేపర్లు రిలీజ్ చేస్తా ఉంటే నేను చెక్వేర గురించి చదువుకున్న వాడిని విప్లవాల గురించి చదువుకున్నవాడిని భారత పాకిస్తాన్ విభజన గురించి చదువుకున్నవాడిని కష్టాల గురించి తెలిసిన వాడిని తరిమినల్ రాగ నాగిరెడ్డి తాకట్లో భారతదేశం చదివినవాడిని జగన్ పిచ్చి పిచ్చి ఏషాలు వేస్తా ఉంటే నేను తాకట్లో భారతదేశం చదివినవాడిని అందుకని చెప్తా ఉన్నా జగన్ లాంటి గుండాలకి బెదిరేదే లేదు నేను నిలబడతాం అసెంబ్లీకి నేను కనుక ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది ఒక్కడు చాలు వన్ మెన్స్ కరేజ్ మిక్స మెజారిటీ అంటాం ఒక్కడు ఒక్కడు నిలబడితే రోడ్డు మీద ఒక్కడు నిలబడితే వంద మందికి దమ్ము ధైర్యం వస్తుంది మనం నిలబడి ఉన్నాం ఈ రోజున ఐదు సంవత్సరాలు మీలాంటి మహిళలు వచ్చి నిరసన ప్రకటిస్తే మధ్యతరగతి పాపం ఇంట్లో కూర్చున్న ఆడపడుచులు వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు నిజంగా ప్రజల తాలూకు విప్లవం ఎలా ఉంటుందో మీకు చూపించాను వైజాగ్ లో కూర్చొని నా హోటల్ని నా హోటల్ రూముల్ని భయభ్రాంతులను చేసి పోలీసు బుట్రతో మనకి రూముల పైన భయపెడితే ఒంటరి మహిళల బిడ్డల్ని తీసుకొచ్చి అన్నం బయటకు వచ్చే వరకు మేము ఎక్కడే ఉంటాం కూర్చోమని చెప్పి ఆ విజువల్స్ అని మీరు చూశారు నిజంగా గుండెల లోతులోంచి ధైర్యం ఇచ్చే నాయకత్వం నిలబడితే ప్రజలు రోడ్ల మీదకి వస్తారనేది నేను ప్రూవ్ చేశాను ఈ రోజున జనసేన నాయకులు వరప్రసాద్ గారికి చెప్తున్నాను తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న హరీష్ గారికి వాళ్ళ నాన్నగారు బలమైన గొప్ప నాయకులు బలయోగి గారు ఆయన స్ఫూర్తిని తీసుకొని ఆంధ్రప్రదేశ్కి మనం నిలబడాల్సిన అవసరం ఉంది మన కోనసీమకి నిలబడాల్సిన అవసరం ఉంది మన కోనసీమ కష్టాలని తీర్చాల్సిన అవసరం ఉంది మనందులో సమిష్టిగా కలిసి కట్టుగా మన రాష్ట్రాన్ని రక్షించుకుందాం పరిరక్షించుకుందాం యువతకి బాధ్యతనిద్దాం యువతకు ఉపాధి అవకాశాలు ఇద్దాం రైతుకి అండగా ఉందాం ప్రతి బీసీలకి ఎస్సీలకి ప్రతి ఒక్కరికి చేతోడు వాదోడుగా ఉందాం మైనారిటీలకి అండగా ఉందాం అని తెలియజేసుకుంటూ నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన నా రాజోలు ఒక అమావాస్య రోజున ఒక సన్నటి వెలుగు రేఖ కనిపించిన వెలుగురేఖ ఎలా ఉంటుందో నా రాజకీయ జీవితంలో పార్టీ పెట్టిన తర్వాత నా రాజోలు గెలుపు అంత గొప్పటి వెలుగు రేఖ అలా ఇచ్చారు ఆ రోజున ఆ హారతే ఒక ఈ రోజున ఎన్నికల తర్వాత రాష్ట్రాన్ని అంతటికీ వెలుగు చూపించాలి అలాంటి వెలుగు కోసం అలాంటి బలమైన జనం కోసం నేను పిఠాపురం నుంచే పోటీ చేస్తున్నాం బద్దలు కొడతాం రాజోలను బద్దలు కొడతాం తెలుగుదేశం పార్టీ ఎక్కడ పోటీ చేసినా జన సైనికులు జనసేన మద్దతుదారులు సంపూర్ణంగా నిలబడతాం బీజేపీ ఎక్కడ నిలబడితే బీజేపీకి సంపూర్ణంగా నిలబడదాం